హాయ్ ఫ్రెండ్స్, ఈ పూలు బాగున్నాయి కదా. ఇందులో ఎన్ని రకాల పూలు ఉన్నాయి చెప్పండి. సో ఎన్ని రకాల పూలు ఉన్నాయి, ఆ పూల పేరు తెలిస్తే చెప్పండి. సో ఇందులో రెండు మూడు రకాల కన్నా ఎక్కువనే ఉన్నాయి. సో కొన్ని ఒకటేమో సేమ్ ఫ్లవర్ కానీ కలర్ చేంజ్ ఉంది. సో చెప్పండి. ఇంకోటి ఇంకో చెట్టు ఉంది, ఇది ఒకటి. సో చాలా గ్రేట్ ఇక్కడ ఈ అరబ్ కంట్రీస్లో పూలను పెంచడం అనేది. సో ఎంత బాగా పెంచుతున్నారంటే ప్రతిదీ కూడా అన్నీ న్యాచురల్ పద్ధతిలో, కెమికల్స్ యూజ్ చేయకుండా. సో చూస్తుంటే చాలా, నేను చిన్నప్పుడు మనం చదువుకుంటాం కదా ఈ అంటుకట్టు విధానాలు అవి అని. సో సో ఈ చిన్న చిన్న ప్రాజెక్ట్ కూడా చేసేవాళ్ళం. సో అవి నాకు ఇది చూస్తే నాకు అదే గుర్తొస్తుంది తెలుసా. ఎందుకంటే సేమ్ ఒక మొక్కకు ఇంకో వేరే మొక్కది అటాచ్.